జై శ్రీమన్నారాయణ. shripranava పాడ్కాస్ట్కి స్వాగతం. ఈ పాడ్కాస్ట్లో మనం Jeshta నక్షత్రం వాళ్ళ గురించి తెలుసుకుందాం. Jeshta నక్షత్రం వాళ్ళు ఏ పనైనా చాలా జాగ్రత్తగా చేస్తారు. కష్ట సమయంలో సహనం వహిస్తారు. వీళ్ళకి అధిక కామం ఉంటుంది. అంటే ఏదో ఒక విషయంలో చాలా ఎక్కువ కోరిక కలిగి ఉంటారు. చెడ్డ ఆలోచనలు, చెడ్డ పనులు సహజంగా వీళ్ళకి కలుగుతూ ఉంటాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. వ్యసనాలు కూడా ఎక్కువే. వీరికి తెలివికి మించిన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అందువల్ల అశాంతి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఎత్తులు, పై ఎత్తులు, జిత్తులు అన్నీ బాగా తెలిసిన వాళ్ళు. ఉపకారం చేయాలనుకున్నట్లయితే అపాయాలు ఎదురైనా సరే చేస్తారు. కీర్తి కోసం శ్రమిస్తారు. దాంపత్య జీవితం అంత సంతృప్తికరమైనది కాదు. ఉపకారం చేసిన వారి యందు కృతజ్ఞత కలిగి ఉండడం అవసరమని గ్రహించాలి. వీరు పుట్టి పెరిగిన ప్రదేశాన్ని వదిలి జీవించడం జరుగుతుంది. బంధువుల నుండి ఆదరణ కంటే తిరస్కార, ద్వేషాలు, విరోధం అధికంగా పొందుతారు. అధికంగా కష్టించి పురోగతిని సాధించగలరు. కానీ చేసుకోవాల్సిన పనిని చేసుకోకపోవడం వలన మాత్రమే అపజయాలు కలుగుతాయని భావించాలి. వీరి జయాపజయాలకి అవగాహనే రేఖగా భావించాలి. వీరు స్త్రీలకి లేదా పురుషులకి లొంగి వారి మాటలను అనుసరించి పనులు చేయిస్తారు. ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తలు అవసరం. శ్రమ, మానసిక కష్టం వంటివి ఎదురవుతాయి. కష్టమైన పనులైనా సరే ఇష్టమైన వారి కోసం ధైర్యంగా చేసి సహాయం అందిస్తారు. స్త్రీల విషయానికి వస్తే అపవాదులు, ఆరోపణలు, పరుల ఆశ్రయం, ఆర్థిక బాధ, కష్టాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. మానసిక బాధలు ఎక్కువ. పిల్లల విషయంలో చింత, అసంతృప్తి, కొంచెం కష్టం కలిగించే విధంగా మాట్లాడడం వీళ్ళు చేస్తూ ఉంటారు. అవతల వారి నుండి ప్రేమాభిమానాలను అంతగా పొందలేరు. కానీ బంధువుల యందు అభిమానం, ఆప్యాయత ఎక్కువ కలిగి ఉంటారు. వీరికి పార్ట్నర్షిప్ వ్యాపారం వ్యవహారాలందు భాగస్తులుగా ఉండడం మంచిది కాదు. కనుక ఏ పని చేసినా సింగిల్గా చేసుకోవడమే మంచిది. ఇందులో మొదటి పాదంలో పుట్టిన వాళ్ళు అధికంగా శ్రమిస్తారు. తనతో ఉన్నవారిని చక్కని మాటలతో, పనులతో నవ్వించి వాళ్ళని సంతోషపెట్టే స్వభావం. స్వాభిమానం ఎక్కువగా ఉంటుంది. మంచి ప్రవర్తన, చేసే పనులందు మంచి చెడులు గ్రహించగలగడం, ఉత్తమ మార్గంలో ధనాన్ని సంపాదించడం, నెమ్మదైన మనస్తత్వం, ఈ నడవడికలన్నీ కూడా మొదటి పాదంలో వాళ్ళకు ఉంటాయి.
రెండవ పాదంలో వాళ్ళు విద్యావంతులు, ధనవంతులు, ఏ విషయం గురించి అయినా చక్కగా మాట్లాడే వాళ్ళు, భోగవంతులు, అన్ని విషయాలందు జయం పొందేవాళ్ళు. అయినా సరే మానసిక బాధ మాత్రం వీళ్ళకు ఉంటూనే ఉంటుంది. ఎప్పుడూ రోగబాధను అనుభవిస్తూ ఉంటారు. ఏదో రకంగా వీళ్ళు మానసికపరమైన అనారోగ్యమైనా కావచ్చు, శారీరకమైన అనారోగ్యమైనా కావచ్చు, వీళ్ళని కొంచెం బాధ పెడుతూ ఉంటుంది. మూడవ పాదంలో శరీరం నందు అవయవలోపం ఉంటుంది. కంటికి సంబంధించిన రోగం, తెలివి కలిగిన వాళ్ళే పశువుల యందు, పోషణ యందు, వాటిని సంరక్షించడం యందు కొంచెం ఇష్టం కనిపిస్తూ ఉంటుంది. ఇతరులకు పనులు చేసి పెడుతూ ఉంటారు. ఎవరిని కష్టపెట్టడం అన్నది సాధారణంగా జరగదు. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు చాలా ధైర్యవంతులు. వీళ్ళు ఎక్కువగా పోట్లాడుతూ ఉంటారు. అది తనవారైనా సరే. తన కులానికి శత్రువులు అవుతారు. చెవికి రోగం కలిగి ఉంటారు. ఎప్పుడూ అలంకార వస్తువుల్ని ధరిస్తూ ఉంటారు. ఇది టూకీగా Jeshta నక్షత్రం వాళ్ళ గురించి. మనం మళ్ళీ Moola నక్షత్రంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.